Hi viewers, this is Ravirala Naresh, Assistant Professor of Zoology, Government Degree College for Women, Nalgonda. ఈరోజు మనము బయోమాలిక్యూల్స్ లేదా జీవ అణువులు అనే అంశంలో ప్రోటీన్లు, లిపిడ్ల యొక్క నిర్మాణము, వాటి విధుల గురించి నేర్చుకుందాం. సో ప్రోటీన్లని తెలుగులో సాధారణంగా మాంసకృత్తులుగా పిలుస్తారు మాంసకృత్తులుగా పిలుస్తారు. ఇవి మొక్కలలో అండ్ జంతువులలో కనిపించేటువంటి అతి ముఖ్యమైన సంక్లిష్టమైన నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణాలైన అమైనో ఆమ్లాలు కలిగినటువంటి బృహదణువులు. అంటే వీటి నిర్మాణంలో అమైనో ఆమ్లాలు పాల్ పాల్గొంటాయి. సో ప్రోటీన్ అనే పదం ప్రోటియోస్ అనేటువంటి గ్రీకు పదం నుంచి ఏర్పడింది. దీన్ని మొట్టమొదట జాకబ్ బెర్జీలియస్ అనేటువంటి శాస్త్రవేత్త పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదో సంవత్సరంలో వీటికి ఆ పేరు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత జేబి సమ్నర్ అనేటువంటి శాస్త్రవేత్త ఎంజైమ్లు ప్రోటీన్లతో నిర్మితమవుతాయని తెలిసిన తర్వాత వీటి ప్రాధాన్యత బాగా వెలుగులోకి రావడం జరిగింది. ఆ తర్వాత ఫ్రెడరిక్ శాంగర్ అనేటువంటి శాస్త్రవేత్త ఇన్సులిన్ హార్మోన్ను విశ్లేషించి వాటిలోని అమైనో ఆమ్ల క్రమాన్ని గుర్తించడం జరిగింది. అలా ఇన్సులిన్ అనే హార్మోన్ మొట్టమొదట మనకు గుర్తించబడ్డటువంటి అమైనో ఆమ్ల క్రమం తెలిసినటువంటి ఒక ప్రోటీను. సో మిగతా జీ బృహద జీవాణువులాగా ప్రోటీన్లు కూడా మనకు జీవి మనుగడకు ఎంతో అవసరము. ఇవి అత్యంత ఆవశ్యకమైనవి. అదేవిధంగా శరీరంలో ఒక్కొక్క రప్ప ప్రోటీను ఒక్కొక్క ప్రాంతమందు ఉత్పత్తి అవుతుంది. కణం అన్ని రకాల ప్రోటీన్లను ఉత్పత్తి చేయలేదు. ప్రోటీన్లు అమైనో ఆమ్లాల్లో ఉండేటువంటి అమైనో ఆమ్ల కలయికతో ఏర్పడేటువంటి బృహదణువులు. వీటిలో అమైనో ఆమ్లాలు ఒక ప్రత్యేకమైనటువంటి బంధంతో కలిసి ఉంటాయి. ఆ బంధాన్ని పెప్టైడ్ బంధం అంటారు. పెప్టైడ్ బంధం ఏర్పడే సమయంలో రెండు అమైనో ఆమ్లాల్లో ఒక అమైనో ఆమ్లంలో ఓహెచ్ గ్రూపు, ఇంకొక అమైనో ఆమ్లంలోని హెచ్ రెండు నీటి అణువుగా విడిపోతాయి బయటికి. ఫలితంగా ఒక ప్రత్యేకమైన బంధం ఏర్పడుతుంది. దాన్ని సిఓఎన్హెచ్ బంధం లేదా పెప్టైడ్ బంధం అంటారు. ఇలా ప్రోటీన్ అణువులో ఉండేటువంటి అమైనో ఆమ్లాలన్నీ కూడా మనకు పెప్టైడ్ బంధాలతో కలిసి ఉంటాయి. ప్రోటీన్లో సాధారణంగా ప్రధాన రసాయన అంశాల విషయానికి వచ్చేస్తే కార్బన్, హైడ్రోజన్, ఆక్సిజన్, అదేవిధంగా నత్రజని, గంధకం వంటివి వీటిలో ప్రధాన రసాయన అంశాలుగా ఉంటాయి. అయితే వీటిలో అమే నత్రజని కలిగి ఉండడం వల్ల ఇవి పిండి పదార్థాలు, క్రొవ్వులతో నిర్మాణ క్రియాశీలతల్లో ప్రత్యేకతను కలిగి ఉంటాయి. వీటిని జీవుల్లో విలువైన ఆస్తిగా లేదా కరెన్సీగా పిలవడం జరుగుతుంది.
కరెన్సీగా పిలవడం జరుగుతుంది. ఇంతకుముందు చెప్పినట్టుగా నీటి అణువు కోల్పోవడం వల్ల అమైడ్ బంధము లేదా పెప్టైడ్ బంధం ఏర్పడుతుందని చెప్పుకున్నాం కదా. సో ఈ పెప్టైడ్ బంధం ఏర్పడే సమయంలో ఒక అమైనో ఆమ్లంలోని కార్బాక్సిలిక్ ప్రమేయ సమూహము ఒక అమైనో ఆమ్లంలోని కార్బాక్సిలిక్ ప్రమేయ సమూహము ఇంకొక రెండవ అమైనో ఆమ్లంలోని అమైనో సమూహానికి మధ్య రెండవ అమైనో ఆమ్లంలోని అమైనో సమూహానికి మధ్య చర్య జరుగుతుంది. ఈ చర్యలో రెండు అమైనో ఆమ్లాల మధ్య నీటి అణువు కోల్పోయి పెప్టైడ్ బంధం ఏర్పడుతుంది. ఇలా రెండు అమైనో ఆమ్లాల మధ్య ఏర్పడే ఈ బంధంని మనం సాధారణంగా డైపెప్టైడ్ అని, మూడు అమైనో ఆమ్లాల మధ్య ట్రైపెప్టైడ్ అని, అంతకు మించి ఉంటే దాన్ని పాలీపెప్టైడ్ అని అట్లా పిలవడం జరుగుతుంది. అయితే పాలీపెప్టైడ్ విభిన్న అమైనో ఆమ్లాలను కలిగి ఉండవచ్చు. పాలీపెప్టైడ్లో ఒకవైపు సిహెచ్ సిఓఓహెచ్ ప్రమేయ సమూహము, ఇంకోవైపు ఎన్హెచ్ ప్రమేయ సమూహం ఉంటాయి. పాలీపెప్టైడ్లో సిఓఓహెచ్ అంటే కార్బాక్సిలిక్ ప్రమేయ సమూహం ఉన్న అంత్యాన్ని ఒకవైపు కార్బాక్సిలిక్ ప్రమేయ సమూహము, ఇంకోవైపు అమైన్ ప్రమేయ సమూహం ఉంటుంది. కార్బాక్సిలిక్ ప్రమేయ సమూహం చివర గల భాగాన్ని మనం సి సి అంత్యమని సి అంత్యమని అలా కాకుండా అమైన్ అనే క్రమాన్ని కలిగినటువంటి అంత్యాన్ని ఎన్ అంత్యమని పిలవడం జరుగుతుంది. ఎన్ అంత్యమని పిలవడం జరుగుతుంది. అయితే ప్రోటీన్లు సాధారణంగా జంతువుల్లో జంతువుల జంతు సంబంధిత ఆహారాలైనటువంటి పాలు, గుడ్లు, మాంసం, చేపలు, కాలేయం నుంచి లభిస్తాయి. అదేవిధంగా మొక్కల ప్రోటీన్ల విషయానికి వచ్చేస్తే పప్పు ధాన్యాలు, పెంకుగల ఫలాలైన నట్స్లో, ధాన్యాల్లో కూడా ఇవి లభిస్తాయి సాధారణంగా. ఇంకా ప్రోటీన్ల యొక్క వర్గీకరణ విషయానికి వచ్చేస్తే ప్రోటీన్లని వివిధ రకాలుగా వర్గీకరించడం జరిగింది. ముఖ్యంగా మూడు రకాలుగా వర్గీకరించడం జరిగింది. అందులో వాటి అణు నిర్మాణం ఆధారంగా, రెండవది రసాయన సంఘటన ఆధారంగా, ద్రావణీయత ఆధారంగా. అందులో మొట్టమొదటి చూసినట్లయితే అణు నిర్మాణం ఆధారంగా ప్రోటీన్లను అణు నిర్మాణం ఆధారంగా మనకు రెండు రకాలుగా వర్గీకరించడం జరిగింది. అణు నిర్మాణం ఆధారంగా రెండు రకాలుగా వర్గీకరించడం జరిగింది. అందులో మొదటి రకాన్ని తంతుయుత ప్రోటీన్ అంటారు. ఏమంటారు? తంతుయుత ప్రోటీన్. రెండవ రకాన్ని గోళాకార ప్రోటీన్ అంటారు. అందులో మొట్టమొదటి రకం చూసినట్లయితే తంతుయుత ప్రోటీన్లు. ఈ ప్రోటీన్లు పొడవుగా కడ్డీ ఆకారంలో ఉండి పాలీపెప్టైడ్ శృంఖలాలను కలిగి ఉంటాయి. పాలీపెప్టైడ్ శృంఖలాలను కలిగినటువంటి అణువులు ఇవి ఒకదానితో ఒకటి చుట్టుకొని తంతువులను ఏర్పరుస్తాయి. అదేవిధంగా ఇవి స్థిరంగా ఉండి సంకోచ వ్యాకోచ సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. ఉదాహరణ చూసినట్లయితే స్నాయు బంధనాల్లో ఉండేటువంటి కొలాజిన్, స్నాయు బంధనాల్లో ఉండేటువంటి కొలాజిన్, అదేవిధంగా కండరాల్లో ఉండే మయోసిన్ ప్రోటీన్, రోమాల్లో రోమాలు, అదేవిధంగా గోర్ల నఖాలలో ఉండేటువంటి కెరాటిన్, అదేవిధంగా గడ్డ కట్టినటువంటి రక్తంలో ఉండే ఫైబ్రిన్, ఇవన్నీ కూడా తంతుయుత ప్రోటీన్లకి ఉదాహరణలుగా చెప్తాం. ఇక రెండో రకమైనటువంటి ప్రోటీన్లు గోళాకార ప్రోటీన్లు. పేర్లో ఉన్నట్టుగా ఈ ప్రోటీన్లు గోళాకారం లేదా అండాకార అణువులను కలిగి ఉంటాయి. ఇవన్నీ కూడా నీటిలో కరుగుతాయి. వీటికి సంకోచ స్వభావం ఉండదు. ఇక ఎగ్జాంపుల్ చూసినట్లయితే గుడ్డులో ఉండే ఆల్బుమిన్ అనే తెల్లసొన, తెల్లసొనలో ఉండే ఆల్బుమిన్ అనే ప్రోటీన్, రక్తంలో ఉండే శ్వాసవర్ణకమైన హీమోగ్లోబిన్, అదేవిధంగా వివిధ జీవనక్రియలో పాల్గొనేటువంటి ఎంజైమ్లు, అదేవిధంగా విషాలు, పాము విషము, తేలు విషము, కందిరీగలో ఉండే విషం, ఇవన్నీ కూడా గోళాకార ప్రోటీన్లుగా ఉంటాయి. అంటే వాటిలో ఉండే అణువుల ఆధారంగా మనకు ప్రోటీన్లను రెండు రకాలుగా వర్గీకరించడం జరిగింది. ఇక రెండో రకమైన వర్గీకరణ అదే రసాయన సంఘటన ఆధారంగా, కెమికల్ నేచర్ ఆధారంగా. సో రసాయన సంఘటన ఆధారంగా ప్రోటీన్లని మూడు రకాలుగా వర్గీకరించడం జరిగింది. అందులో ఒక ఫస్ట్ దాన్ని సామాన్య ప్రోటీన్లు, సింపుల్ ప్రోటీన్స్ అని, రెండో రకాన్ని సంయుగ్మ ప్రోటీన్లు లేదా కాంజుగేటెడ్ ప్రోటీన్లు, అండ్ మూడో రకాన్ని ఉత్పన్న ప్రోటీన్లు లేదా డెరైవ్డ్ ప్రోటీన్లు అంటారు. ఉత్పన్న లేదా డెరైవ్డ్ ప్రోటీన్లు అంటారు. సామాన్య ప్రోటీన్లు ఇవి ప్రాథమికంగా అమైనో ఆమ్లాలతో మాత్రమే ఏర్పడతాయి. ప్రాథమికంగా అమైనో ఆమ్లాలతో మాత్రమే ఏర్పడతాయి. వీటికి ఉదాహరణ albumin, globulin, globin. Albumin, globulin, globin. ఇక రెండో రకం సంయుగ్మ ప్రోటీన్లు. ఈ ప్రోటీన్లు అమైనో ఆమ్లాలతో మాత్రమే కాకుండా, ఇంతకుముందు సామాన్య ప్రోటీన్ల విషయానికి వచ్చేస్తే ఆ ప్రోటీన్లు పూర్తిగా అమైనో ఆమ్లాలతో ఏర్పడితే, సంయుగ్మ ప్రోటీన్ల విషయానికి వచ్చేస్తే ఇవి అమైనో ఆమ్లాలతోటే కాకుండా ప్రోటీనేతర పదార్థాలతో కూడా ఏర్పడతాయి. అంటే వీటిలో అమైనో ఆమ్లం అంటే ప్రోటీన్ పదార్థము, ప్రోటీనేతర పదార్థం ఉంటుంది. సో ప్రోటీన్ పదార్థము, ప్రోటీనేతర పదార్థం ఉంటుంది. వీటిలో ఉండే ప్రోటీనేతర పదార్థాన్ని మనము ప్రోస్థెటిక్ సమూహంగా పిలుస్తాము. ఉదాహరణకి చూసినట్లయితే హీమోగ్లోబిన్లో గ్లోబిన్ అనేదేమో ప్రోటీను, హీమ్ అనేదేమో ప్రోస్థెటిక్ సమూహము, అదే ఐరన్. సో ఐరన్ అనేటువంటి నిర్మాణము హీమ్ రూపంలో హీమోగ్లోబిన్తో కలిసి ఉంటుంది. అదేవిధంగా లైపోప్రోటీన్లు గుడ్డు సొనలో, సీరంలో, మెదడులో ఉండే ప్రోటీన్లు అవి. అదేవిధంగా కేంద్రక ప్రోటీన్లు అయిన డిఎన్ఏ ప్రోటీన్, ఆర్ఎన్ఏ ప్రోటీన్, అదేవిధంగా మ్యూకో ప్రోటీన్లు లాలాజలంలో ఉన్న మ్యూసిన్, గొనాడోట్రాపిన్, పిట్యూటరీ హార్మోన్లు, అదేవిధంగా క్రోమోప్రోటీన్లు haemoglobin, haemocyanin, cytochrome, riboflavin and metalloproteins లోహ protein, carbonic anhydrase enzyme, tyrosinase enzyme, ఇవన్నీ కూడా సంయుగ్మ ప్రోటీన్లు. అంటే వీటిలో ప్రోటీన్ కాకుండా ప్రోటీనేతర పదార్థం కూడా ఉంటుంది. ప్రోటీన్ కాకుండా ప్రోటీనేతర పదార్థం ఇక్కడ ప్రోస్థెటిక్ సమూహంగా ఉంటుంది. అందుకే వీటిని సంయుగ్మ ప్రోటీన్లు అంటారు. ఎందుకంటే వీటిలో ప్రోటీన్, ప్రోటీన్ కాని పదార్థం రెండు ఉంటాయి, సంయుక్తమై ఉంటాయి కాబట్టి దీన్ని సంయుగ్మ ప్రోటీన్లుగా పిలుస్తారు. ఇక మూడో రకం రసాయన సంఘటన ఆధారంగా ప్రోటీన్లలో మూడో రకం ఉత్పన్న ప్రోటీన్లు. ఇవి నిజ ప్రోటీన్ల నుంచి ఉష్ణము లేదా ఎంజైమ్లు లేదా రసాయన అంశాల చర్య వల్ల ఏర్పడతాయి. అంటే ప్రోటీన్ల నుంచి కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో, అంటే వే బాగా వేడి కానీ లేదా ఎంజైమ్ల చర్య కానీ రసాయన అంశాల వల్ల కానీ ఏర్పడేటువంటి ఉత్పన్నాలనే మనం ఉత్పన్న ప్రోటీన్లుగా పిలుస్తాము. ప్రోటియోజులు, పెప్టోన్లు. సాధారణంగా జీర్ణక్రియ జరిగేటప్పుడు ప్రోటీన్లు మొదట ప్రోటియోజులు, పెప్టోన్లుగా మారుతాయి. సో ఈ ప్రోటియోజులు, పెప్టోన్లను మనము ఏమంటాం? ఉత్పన్న ప్రోటీన్లుగా పిలవడం జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ మూడో రకమైనటువంటి వర్గీకరణ ప్రోటీన్లకు సంబంధించి అదే ద్రావణీయత ఆధారంగా. ద్రావణీయత ఆధారంగా సో కొన్ని ప్రోటీన్లు నీటిలో కరిగితే మరికొన్ని బలహీన ఆమ్లాలు, క్షారాల్లో కరుగుతాయి. అట్లా కరిగే ద్రావణీయతను ఆధారంగా చేసుకున్న ప్రోటీన్లని కొన్ని సమూహాలుగా వర్గీకరించడం జరిగింది. ఆల్బుమిన్ సమూహం, ఇవి నీటిలో కరుగుతుంది. గ్లోబులిన్ నీటిలో కరగదు, నైంటీ ఫైవ్ పర్సెంట్ సోడియం క్లోరైడ్లో కరుగుతుంది. గ్లోబిన్ ప్రోటీన్లు అమ్మోనియం హైడ్రాక్సైడ్లో కరుగుతుంది. హిస్టోన్లు ఇవి కూడా నీటి నీటిలో కరుగుతాయి. అట్లా ద్రావణీయత ఆధారంగా చేసుకుని ప్రోటీన్లను వర్గీకరించడం జరిగింది. నెక్స్ట్ నిర్మాణ ఆకృతి ఆధారంగా, నిర్మాణం ఆధారంగా చేసుకొని ప్రోటీన్లని నాలుగు సమూహాలుగా వర్గీకరించడం జరిగింది. అందులో మొదటి రకము ప్రాథమిక నిర్మాణం. ప్రాథమిక నిర్మాణం ప్రోటీన్ అణువులో అమైనో ఆమ్లాలు పెప్టైడ్ బంధాలతో కలిసి ఒక వరుస క్రమంలో అమరి ఉంటే అలాంటి ప్రోటీను ప్రాథమిక నిర్మాణంలో ఉన్నట్టు. ఇక్కడ మీరు గమనించినట్లయితే అమైనో ఆమ్లాలు ఒక వరుస క్రమంలో అమర్చబడి ఉన్నాయి. ఎలాంటి శాఖలను కానీ ఎలాంటి మధ్య అంతర్బంధాలను కానీ లేకుండా శాఖ శాఖారహితంగా నిటారుగా ఉంటున్నాయి. సో అట్లా ఉంటే దాన్ని ప్రాథమిక నిర్మాణం అంటారు. సో ఇది ప్రోటీన్ యొక్క కోవలెంట్ సంబంధం యొక్క పూర్తి వివరణ. దీనికి బెస్ట్ ఉదాహరణ ఇన్సులిన్. ఇన్సులిన్లో యాభై ఒక్క అమైనో ఆమ్లాలు ఉంటాయి. అవన్నీ కూడా ఇలా ఒక వరుస క్రమంలో అమర్చబడి ఉంటాయి. వాటి మధ్య అంతర్బంధాలు ఉండవు. అదేవిధంగా అవి శాఖలను కూడా ఏర్పరచవు. ఇక రెండవ రకం ద్వితీయ నిర్మాణం. సో పాలీపెప్టైడ్ శృంఖలాలు ముడతలు పడి చుట్టలు చుట్టుకొని ఉండే నిర్మాణాన్ని ద్వితీయ నిర్మాణం అంటారు. ఇక్కడ మీరు గమనించినట్లయితే పాలీపెప్టైడ్ శృంఖలం ఇలా ఉంటుంది, కానీ వాటి మధ్యలో చూడండి, ఇక్కడ మీరు గమనిస్తే అంతర్బంధాలు ఉన్నాయి. ఇక్కడ అంతర్బంధాలు లేవు, అంతర్బంధాలు ఉన్నాయి. అట్లా ఉంటే దాన్ని ద్వితీయ నిర్మాణం అంటారు. ఈ విధంగా చుట్టుకొని ఉన్న నిర్మాణాల మధ్య అంతర్బంధాలు హైడ్రోజన్ బంధాలుగా కానీ సల్ఫైడ్ బంధాలుగా కానీ ఉండడం వల్ల ఈ నిర్మాణం కంటే ద్వితీయ నిర్మాణం చాలా బలంగా ఉంటుంది. ఉదాహరణకి పట్టులో ఉండే పట్టు దారంలో ఉండే ఫైబ్రోయిన్ అనే ప్రోటీన్, అదేవిధంగా కొలాజిన్ అనే ప్రోటీన్, ఈ రెండు కూడా ద్వితీయ నిర్మాణంలో ఉంటాయి. ఇక మూడో రకమైన నిర్మాణము తృతీయ నిర్మాణం. పొడవైన పాలీపెప్టైడ్ శృంఖలాల సర్పిలాలు సర్పిల సహితంగా లేదా సర్పిల రహితంగా ఉండి బాగా చుట్టుకొని ఉండి త్రిదియా త్రిదిశాత్మక నిర్మాణాన్ని లేదా చతుర్థ నిర్మాణాన్ని కలిగి ఉంటే దాన్ని తృతీయ నిర్మాణంగా పిలుస్తారు. సో ఇందులో ప్రతి పాలీపెప్టైడ్ శృంఖలాన్ని ఒక ఉప ప్రమాణం అంటారు. ఈ ఉప ప్రమాణాలు సమజాత చతుర్థ నిర్మాణంలో ఒకే రకంగా ఉంటాయి. దీనికి ఉదాహరణ tobacco mosaic virus, phosphorynase and tobacco mosaic వైరస్లు, ఈ రెండు కూడా వీటికి ఉదాహరణగా చెప్తారు. నెక్స్ట్ నాలుగో రకం చతుర్థ నిర్మాణ ప్రోటీన్లు. ప్రోటీన్ల సంక్లిష్టతలో పరాకాష్ఠను పొందినటువంటి నిర్మాణాన్ని మనము చతుర్థ నిర్మాణ రకానికి ఉదాహరణగా చెప్తాము. సో ఈ ప్రోటీన్లో ఉప ప్రమాణాలు విద్యుదాకర్షణ వల్ల లవణ లేదా హైడ్రోజన్ బంధాల వల్ల కలపబడి స్థిరత్వాన్ని పొందుతాయి. సో ఇక్కడ మీరు గమనిస్తే ఇది చతుర్థ నిర్మాణం చాలా సంక్లిష్టంగా ఉంటుంది. దీనికి ఉదాహరణ హీమోగ్లోబిన్. అందుకే హీమోగ్లోబిన్ అణువు అంత సులభంగా విచ్ఛిన్నం కాదు అది, ఎందుకంటే ఇది చాలా సంక్లిష్టంగా ఉండి ద్వితీయ చతుర్థ నిర్మాణాన్ని కలిగి ఉంటుంది. చతుర్థ నిర్మాణాన్ని కలిగి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ప్రోటీన్ల యొక్క విధులు. సో ప్రోటీన్లు సాధారణంగా వివిధ రకాల విధులను నిర్వర్తిస్తాయి జంతువులకి. వీటిలో అతి ముఖ్యమైనటువంటి విధుల విషయానికి వచ్చేస్తే ఇవి జంతు వృక్ష జీవనంలో ముఖ్యమైన పాత్ర వహిస్తాయి. అదేవిధంగా శరీర అంగాలకు నిర్మాణ పదార్థాలుగా ఉంటాయి. ఉదాహరణకు చూసినట్లయితే కండరాల్లో ఉండే సంకోచ ప్రోటీన్లైన యాక్టిన్, మయోసిన్లు, అదేవిధంగా చర్మంలో ఉండే కెరాటిన్ ప్రోటీన్, అదేవిధంగా క్షీరదాలలో ఉండే రోమాలు, సంధాయక కణజాలంలో ఉండే కొలాజిన్, ఇవన్నీ కూడా మనకు శరీర అంగాలకు సంబంధించిన నిర్మాణ నిర్మాణ పదార్థాలు. అదేవిధంగా అంతఃస్రావ గ్రంథులు స్రవించేటువంటి అన్ని హార్మోన్లు దాదాపు ప్రోటీన్లతో నిర్మితమై ఉంటాయి. ప్రోటీన్ స్వభావాన్ని కలిగి ఉంటాయి లేదా పెప్టైడ్ స్వభావాన్ని కలిగి ఉంటాయి. అలా అంతఃస్రావ గ్రంథుల హార్మోన్ల నిర్మాణంలో కూడా మనకు ప్రోటీన్లు ఉపయోగపడతాయి. అదేవిధంగా దేహంలో వివిధ జీవ ప్రక్రియలు జరగాలంటే మనకు చాలా రకాల ఎంజైమ్స్ అవసరము. ఎంజైమ్స్ అన్నీ కూడా దాదాపు ప్రోటీన్ల స్వభావాన్ని కలిగి ఉంటాయి. అలా ఇవి జీవన చర్యల్లో ఉత్ప్రేరకాలుగా పనిచేస్తాయి. అందుకే వీటిని బయోకాటలిస్టులు లేదా జీవ ఉత్ప్రేరకాలుగా పిలవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రోటీన్లు కణజాలాల పెరుగుదలకు, మరమ్మతులకు కూడా ఉపయోగపడతాయి. ప్రోటీన్లు శక్తినిస్తాయి, అవసరమైతే ఉష్ణాన్ని కూడా అందించడం జరుగుతుంది. ఆహార ప్రోటీన్లు రక్త ప్రోటీన్ల తయారీకి కావలసిన అమైనో ఆమ్లాలు ఇస్తాయి. అంటే serum albumin, serum globulin, fibrinogen, prothrombin ఒక సంయుగ్మ ప్రోటీన్ అయినటువంటి హీమోగ్లోబిన్లోని గ్లోబిన్ల నుంచి ఏర్పడుతుంది. అదేవిధంగా రక్తంలోని ఇమ్యునోగ్లోబులిన్ల రూపంలో ఉండే ప్రోటీన్లు ప్రతిదేహాలుగా పనిచేసి దేహ రక్షణలో ప్రముఖ పాత్ర వహిస్తాయి. అదేవిధంగా జన్యు జన్యువుల్లో అంతర్భాగమైనటువంటి కేంద్రక ప్రోటీన్లు, న్యూక్లియో ప్రోటీన్లు ప్రోటీన్లను తయారు చేస్తాయి. అదేవిధంగా ఆక్సిజన్ రవాణాలో తోడ్పడే వివిధ శ్వాసవర్ణకాలు మనకు ప్రోటీన్లతోటే నిర్మితమవుతాయి. బెస్ట్ ఉదాహరణ హీమోగ్లోబిన్. అదేవిధంగా క్రొవ్వుల రవాణాలో సహకరించే ప్రోటీన్లు రవాణా ప్రోటీన్లుగా ఉపయోగపడతాయి. ఇలా మన దేహంలో చాలా విధులను ప్రోటీన్లు నిర్వర్తిస్తాయి. ఇది ప్రోటీన్ల విధుల గురించి. ఇంకా నెక్స్ట్ జీవ అణువు అదే లిపిడ్లు. వాటిని క్రొవ్వులని కూడా అంటారు సాధారణంగా. ఇవి హైడ్రోకార్బన్లను కలిగినటువంటి సమ్మేళనాలు, కర్బన సమ్మేళనాలు. వీటిలో హైడ్రోకార్బన్లు ఉంటాయి, అందుకే వీటిని కర్బన సమ్మేళనాలుగా పిలుస్తారు. ఇవి జల నిరోధకాలు కావడం వల్ల నిర్జల స్థాయి శ్రేణుల్లో కనిపిస్తాయి. ఇవి నీటిలో కరిగే స్వభావం లేదు, అందువలనే ఇవి నీటిలో కరగవు. కాకుంటే సేంద్రియ ద్రావణాలు లేదా ధృవరహిత ద్రావణాలైనటువంటి క్లోరోఫాము, ఈతరు, ఆల్కహాల్లో కరుగుతాయి సాధారణంగా. సో లిపిడ్లు ముఖ్యంగా కార్బన్ని కలిగి ఉండడం వల్ల ఈ కరిగేటువంటి ధర్మాన్ని కలిగి ఉంటాయి.
కొవ్వులు, నూనెలు, మైనము, స్టీరాయిడ్లు, ఫాస్ఫోలిపిడ్ల వంటి సమ్మేళనాన్ని మనము లిపిడ్లలో చేర్చడం జరిగింది. ఇవి నీటిలో కొంతవరకే కరగడం వల్ల వీటికి లిపిడ్ అనేటువంటి పేరు వచ్చింది. కార్బోహైడ్రేట్ల లాగా వీటిలో కూడా కార్బన్, హైడ్రోజన్, ఆక్సిజన్ నిష్ప మూలకాలు ఉంటాయి. కాకుంటే ఈ నిష్పత్తి కార్బోహైడ్రేట్లతో పోల్చుకుంటే కొంచెం ఎక్కువగా ఉంటుంది. అందువలనే ఇవి ఎక్కువ శక్తినిస్తాయి ఎక్కువ శక్తినిస్తాయి. సో సాధారణంగా క్రొవ్వు నిర్మాణంలో మూడు క్రొవ్వు ఆమ్లాలతో కూడినటువంటి గ్లిజరిల్ గ్లిజరాల్ అణువులు మూడు క్రొవ్వు ఆమ్లాలతో కూడినటువంటి గ్లిజరాల్ అణువులు ముఖ్య పాత్ర వహిస్తాయి. వాటిని రసాయనికంగా, అందుకే క్రొవ్వుల్ని రసాయనికంగా మనము ట్రైగ్లిజరైడ్లుగా పిలవడం జరుగుతుంది. సో ఇవి ప్రోటీన్లు కార్బోహైడ్రేట్ లాగా పాలిమర్లు కావు. ఇవి జల విరోధ అంత్యాలు, జలసఖ్య తలలను కలిగి ఉంటాయి. ఇక వీటి లక్షణాల విషయానికి వచ్చేస్తే లిపిడ్స్లో క్రొవ్వు ఆమ్లాలు, గ్లిజరాలు ఉంటాయి. క్రొవ్వు ఆమ్లాలు పొడవైనటువంటి గొలుసుల రూపంలో ఉండే కర్బన ఆమ్లాలు. సాధారణంగా నాలుగు నుంచి ముప్పై కార్బన్ మూలకాలు ఉంటాయి. వీటిలో ఒక కార్బాక్సిలిక్ సమూహము ఒక పొడవైన ధృవరహిత హైడ్రోకార్బన్ తోక కలిగి ఉండి జల విరోధిగా మారుతుంది. ఈ తోక నూనె లక్షణాన్ని కలిగి ఉంటుంది. అయితే ప్రకృతి సిద్ధమైనటువంటి క్రొవ్వుల్లో క్రొవ్వు ఆమ్లాలు మోనోకార్బాక్సిలిక్ రకానికి చెందినవి. ఇక విధుల విషయానికి వచ్చేస్తే క్రొవ్వులు చాలా విధులను నివర్తిస్తాయి. కణ కవచ నిర్మాణంలోనూ కణాంగాలను కప్పి ఉంచడంలో సహాయపడతాయి. అందుకే జంతువుల్లో ప్లాస్మా త్వచము మనకు లిపోప్రోటీన్ త్వచంగా పిలవడం జరుగుతుంది. ఎందుకంటే అందులో కొంత లిపిడ్ ఉంటుంది. అదేవిధంగా చర్మం పొడిబా పొడిబారకుండా రక్షిస్తుంది. అదేవిధంగా అధిక శక్తి నిల్వ చేస్తాయి, చలికి వెచ్చదనాన్ని ఇస్తాయి, ప్రతికూల పరిస్థితులను నియంత్రిస్తాయి, హార్మోన్ చర్యల ద్వారా కణ విధులను క్రమపరుస్తాయి. ఇవి స్టీరాయిడ్ హార్మోన్లాగా, టెస్టోస్టిరాన్ హార్మోన్ లాగా ఉంటాయి. అదేవిధంగా నిర్మాణ పదార్థాలుగా ఉంటాయి. అదేవిధంగా జంతు కణ త్వచంలో అంతర్నిర్మాణంలో వాటి యొక్క నిర్మాణంలో కూడా భాగంగా ఉంటాయి. ఇక వర్గీకరణ విషయానికి వచ్చేస్తే లిపిడ్లను సాధారణంగా బ్లూర్ అనేటువంటి శాస్త్రవేత్త వాటి రసాయన మార్పు, క్లిష్టత, సంక్లిష్టత ఆధారంగా మూడు రకాలుగా వర్గీకరించడం జరిగింది. సరళ లిపిడ్లు, సంక్లిష్ట లిపిడ్లు, ఉత్పన్న లిపిడ్లు. సరళ, సంక్లిష్ట, ఉత్పన్న. అందులో మొట్టమొదటి చూసినట్లయితే సరళ లిపిడ్లు. సరళ లిపిడ్లను సాధారణంగా హోమోలిపిడ్లు అంటారు. ఇవి గ్లిజరాల్ అండ్ ఫ్యాటీ ఆమ్లాల ఎస్టర్లు. దీనికి ఉదాహరణ ట్రైగ్లిజరైడ్లు.
సో సరళ లిపిడ్లను సాధారణంగా రెండు గ్రూపులుగా వర్గీకరించడం జరుగుతుంది. అందులో ఒక గ్రూప్ని క్రొవ్వులు లేదా నూనెలని, రెండో గ్రూప్ని వ్యాక్స్ లేదా మైనంగా పిలుస్తారు. అందులో మొట్టమొదటి చూసినట్లయితే క్రొవ్వులు, ఇవి గ్లిజరాల్తో కూడినటువంటి ఫ్యాటీ ఆమ్లాల ఎస్టర్లు. గ్లిజరాల్తో కూడిన ఫ్యాటీ ఆమ్లాల ఎస్టర్లు. క్రొవ్వుకు నూనెకు మధ్య భేదం ఉంటుంది. అంటే గది ఉష్ణోగ్రత వద్ద క్రొవ్వులేమో ఘన రూపంలో ఉంటే నూనెలు ద్రవ రూపంలో ఉంటాయి. మొత్తానికి రెండు కూడా గ్లిజరాల్తో కూడినటువంటి ఫ్యాటీ ఆమ్లాల ఎస్టర్లు. ఇంకా వ్యాక్స్ అండ్ మైనాన్ విషయానికి వచ్చేస్తే ఇవి ఫ్యాటీ ఆమ్లాల ఎస్టర్లుగా ఉంటాయి. ఇవి గ్లిజరాల్ కాకుండా, క్రొవ్వుల గ్లిజరాల్ కాకుండా సంక్లిష్ట మోనోహైడ్రిక్ ఆల్కహాల్లు. ఇవి గట్టిగా ఉండి అధిక ద్రవీభవన స్థానాన్ని కలిగి ఉంటాయి. ఇవి ఆర్ద్ర నిరోధకత అంటే వాటర్ రెసిస్టెంట్గా ఉంటాయి. అదేవిధంగా రక్షక పొరలను కూడా ఏర్పరుస్తాయి. సాధారణంగా మైనము మానవుడిలో ఉండదు, ఉత్పత్తి కాదు మైనం మానవుడిలో. ఇక రెండో రకమైనటువంటి లిపిడ్లు సంక్లిష్ట లిపిడ్లు. సంక్లిష్ట లిపిడ్లు. సో వీటిని సంక్లిష్ట లిపిడ్లను మనము హెటిరో లిపిడ్లుగా పిలవడం జరుగుతుంది. ఇవి ఫాస్ఫోలిపిడ్లుగా, గ్లైకోలిపిడ్లుగా విభజించడం జరుగుతుంది. గ్లిజరాల్తో మాత్రమే కాకుండా ఫాస్ఫేట్లు, సల్ఫేట్లతో కూడా ఆమ్లాలు కలిసి ఎస్టర్లు ఏర్పడతాయి. అందుకే వీటిని సంక్లిష్ట లిపిడ్లుగా పిలవడం జరుగుతుంది. అందులో ఫాస్ఫేట్తో కలిగి ఉన్న లిపిడ్లని ఫాస్ఫోలిపిడ్లని, ఉదాహరణకి ఫాస్ఫోటిడిక్ ఆమ్లం. చక్కెర ఉన్న లిపిడ్లని గ్లైకోలిపిడ్లని, ఉదాహరణకి సెరిబ్రోసైడ్. అదేవిధంగా సల్ఫేట్ గ్రూప్ ఉన్న లిపిడ్లని సల్ఫోలిపిడ్లని, అమైనో గ్రూప్ ఉన్న లిపిడ్లని అమైనో లిపిడ్లని పిలుస్తారు. ఇక మూడో రకం ఉత్పన్న లిపిడ్లు. పై రెండు రకాలు అంటే స సరళ లిపిడ్లు, సంక్లిష్ట లిపిడ్ల నుండి జల విశ్లేషణ జరపగా ఏర్పడే పదార్థాలని ఉత్పన్న లిపిడ్లు అంటారు. ఉదాహరణకి ఫ్యాటీ ఆమ్లాలు, గ్లిజరాల్, స్టీరాయిడ్లు. ఈ మూడు కూడా మనకు ఉత్పన్న లిపిడ్లుగా పిలవడం జరుగుతుంది, ఉత్పన్న లిపిడ్లుగా. సో ఇవి జీవ అణువుల్లో మనం చెప్పుకున్నటువంటి మూడు అంశాలు. మొదటివి కార్బోహైడ్రేట్లు, రెండవది ప్రోటీన్లు, మూడవది లిపిడ్లు.